అండి, welcome to our channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇవాళ చారు చేస్తున్నా, దానికి కాంబినేషన్ ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నా. ఇది ఒక అల్లం ముక్క, ఏమో ధనియాలు, ఎల్లిపాయలు, ఇవి మూడు కలిపి మిక్సీ పట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. చారులోకి ఇదే మెయిన్, నీళ్ళ చారు అంటాను, దాన్ని చేస్తున్నా. ఇది డైజెషన్కే చాలా మంచిదండి. ఇప్పుడు అల్లం ముక్క కోసుకొని ఇది మిక్సీ పట్టుకుందాం. ఈరోజు స్కూల్కి తోటకూర చేసి పంపించానండి. టైం వచ్చేసి 8:30 అయింది. స్కూలు 8కేనండి, వెళ్ళిపోయారు స్కూల్కి. 8:30 అవుతుంది. ఇప్పుడు చారు చేద్దాం. ముక్కలు కోసుకుందాం. ముక్కలుగా కోసుకుంటే మిక్సీలో తొందరగా నలుపుతుందండి, అలాగే వేయకోకుండా ముక్కలుగా కట్ చేసుకుందాం. అల్లం ముక్కలు కట్ చేశాక ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. అల్లం ముక్కలు ఒక 2 పెద్ద స్పూన్ల ధనియాలు, ఒకటేమో ఎల్లిపాయ అండి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇలా కచ్చపచ్చాక కొంచెం బాగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఇలా పొలుకులాగా ఉండేలాగా పేస్ట్ పట్టుకొని పెట్టుకోవాలి. ఎప్పుడన్నా ఫ్రైలు చేసుకున్నప్పుడు చారు వేసుకోవడానికి బాగుంటుందండి. దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడన్నా ఫ్రై చేసుకున్నప్పుడు తపక్కన చారు చేసుకోవచ్చు. దీన్ని ఇలా కచ్చాపచ్చాగా దంచి ఆడబెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కోసుకుందాం. 4 పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఇలా పొడుగు కోసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఒక 2 స్పూన్ల నూనె వేద్దాం. అయ్యాక ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేసుకుందాం. అలాగే 2 ఎండుమిరపకాయలు, అలాగే మనం పొడిగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు. వీటిని ఫ్రై చేసుకుందాం. కొంచెం కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పనిలా. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడితే చాలు. చెప్పండి కదా. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం. వేగాక మనం చేసి పెట్టుకున్నాం కదా పేస్టు, అల్లం ధనియాలు ఎల్లిపాయి, ఇది ఒక పెద్ద స్పూన్ వేస్తున్నా. కొంచెం ఇలా నూనెలో ఇలా కలిపేసుకుందాం. నాక ఇప్పుడు ఇందులో 1 లీటరు నీళ్ళు పోసుకుందాం.
ఈ పేస్ట్ ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడన్నా ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా చారు చేసుకోవటానికి బాగుంటుందండి. ఈ చారు చాలా మంచిది, డైజెషన్కి, మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. పొద్దున్నే చేసుకొని పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు అన్నంలో కానీ ఇలా ఒక గిన్నెలో పోసుకొని కానీ తాగితే చాలా మంచిది, కడుపు క్లీన్ అవుతుందండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేద్దాం. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతు చింతపండు కూడా ఇందులో వేద్దాం. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు మరిగిద్దాం. దీన్ని ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెడతా. నేను చేసిన పేస్ట్ ఒక 2-3 సార్లకు వస్తుందండి. బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, ఇట్లా bangaladumpa fry చేసుకున్నప్పుడు ఈ పేస్ట్ వేసుకొని ఇలా చారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ చారు ఎంతమందికి తెలుసో నాకు ఒక కామెంట్ పెట్టండి. ఈ చారుని మేము నీలచారు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. చారు మరిగేలోపు ఫ్రై చేసుకోవడానికి బంగాళదుంప కట్ చేసుకుందాం. బంగాళదుంప ఫ్రైలో ఈ చారు చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలకు కూడా అన్నంలో వేసి పెట్టొచ్చు, చారు కదా మంచిగా తింటారు. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు కోసుకుందాం. బంగాళదుంపలో ముక్కలు కోసేసుకున్నాను, గిన్నె బాణీ పెట్టుకున్నాను. అటే పక్క చారు మరుగుతుంది. ఇప్పుడు బంగాళదుంప ఫ్రై చేసుకుందాం. గిన్నె పెట్టుకున్నా, కంచుడు పెట్టుకొని ఇది వేడయ్యాక 2 స్పూన్ల నూనె వేస్తున్నా. వేడయ్యాక 1 స్పూను ఆవాల జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయ అవి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకున్నాం. బంగాళదుంప ముక్కలు మంచిగా ఫ్రై చేసుకున్నా. ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకుందాం. చారు మంచి వాసన వస్తుందండి, ట్రై చేయండి ఒకసారి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేద్దాం. ఆలుగడ్డలు పచ్చి ఏనండి, కావాలంటే మీరు కొంచెం లైట్ ఉడకబెట్టైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగే ఫ్రై అయితే బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకుందాం. ఇంకా ఫ్రై అవ్వాలి ఇంకొంచెం. అయ్యాక ఇందులో 2 ఎల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నా. బంగాళదుంపలో ఎల్లుల్లిపాయ చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, బాగుంటుంది. వేసుకొని ఇంకా 2 నిమిషాలు మగ్గిద్దాం. బంగాళదుంప ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం వేసి, కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. బంగాళదుంప మొత్తం ఫ్రై అయ్యాకే కారం వేసుకోండి, లేకపోతే కారం మాడిపోతుంది, దగ్గు వస్తుంది, అస్సలు ఇంట్లో ఉండలేము. ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. పోయింది. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ వేసుకున్నా. అలాగే అటే పక్క చారు కూడా అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసి దీన్ని కూడా బంద్ చేద్దాం. ఇలా మరిగితే చాలా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు దీన్ని అన్నంలో వేస్తా చూడండి. ఈ చారు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా తినొచ్చు. ఇలా పోసుకొని ఒక గిన్నెలో గోరువెచ్చగా తాగేస్తే బాగుంటుంది, కడుపు సాఫ్ అయిపోతుందండి. ఇలా ఒట్టికైనా తాగొచ్చు, లేదంటే అన్నంలో వేసుకొనైనా తాగొచ్చండి. అన్నంలో కూడా చాలా బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా కొంచెం. అలాగే ఇలా వేసుకొని ఈ పక్కన ఇది పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మలబద్ధకానికి చాలా మంచిదండి ఈ చారు. ట్రై చేయండి ఒకసారి. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.